పోర్చుగీస్ నావికులు బ్లాక్ పగోడాగా పిలిచే కోణార్క్ సూర్య దేవాలయంలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. ఇది ఒరిస్సా తీరంలో నిర్మించిన అద్భుతమైన శిల్పకళతో కూడిన ఆలయం మాత్రమే కాదు, ఇది దివ్య రహస్యాల ఆలయం కూడా. ఈ మహిమాన్విత ఆలయాన్ని తూర్పు గంగరాజు నరసింహదేవుడు తన తల్లి కస్తూరిదేవి సూచనతో నిర్మించాడు. ఆమె సూర్య భగవానుణ్ణి పూజించి సంతానం పొందిందనే విశ్వాసంతో కోణార్క్లో సూర్యుని దేవాలయం నిర్మించమని కోరింది. ఈ స్థలం శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుడు కూడా తపస్సు చేసిన పుణ్యక్షేత్రం. శ్రీకృష్ణుడు సాంబుణ్ణి శపించగా ఆయన అప్పుడు ఇక్కడే చంద్రభాగా నదీ తీరంలో పన్నెండు సంవత్సరాల పాటు సూర్యభగవానుణ్ణి ఆరాధించాడు. అతని తపస్సుతో సూర్యుడు ప్రత్యక్షమై అతనికి కుష్ఠువ్యాధి నుంచి విముక్తి కలిగించారు. అప్పుడే ఇక్కడ మొదటిసారిగా సూర్యప్రతిష్ఠ జరిగింది. శతాబ్దాల తర్వాత నరసింహదేవుడు పన్నెండు వేల కళాకారులతో ఈ మహాగోపురాన్ని నిర్మించాడు. కానీ గోపురంపై అయస్కాంత కలశం ప్రతిష్ఠించడం ఎవరికీ సాధ్యం కాలేదు. చివరికి పన్నెండేళ్ల బాలుడు ధర్మపాదుడు ఆ కలశాన్ని ప్రతిష్ఠించి విగ్రహం గాలిలో తేలేలా చేశారు. తన వలన ఇతరుల ప్రాణాలు ప్రమాదంలో పడతాయని భావించి ఆ బాలుడు చంద్రభాగా నదిలో ఆత్మార్పణ చేసుకున్నాడు. ఇన్ని అద్భుతాలకు నిలయమైన ఈ ఆలయం కేవలం రాతితో నిర్మించింది మాత్రమే కాదు, భక్తి, త్యాగం, దివ్య శక్తులతో నిర్మించబడిన సూర్యుని మంత్రధామం.